Hi hello welcome back to my channel. ఈరోజు రెసిపీ కారం బూందీ.
తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండే ఈ కరకరలాడే బూందీని ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని, వెడల్పాటి గిన్నె, దానిలోకి నేను మూడు గ్లాసుల శనగపిండి వేసుకొని జల్లించుకుంటున్నానండి. ఇలా జల్లెడ పట్టిన పిండిలో సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఈవెన్గా కలిసేదాకా కలుపుకొని పిండి మొత్తాన్ని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. నేను ఇందాక మర్చిపోయానండి, బేకింగ్ సోడా వేయాలి దీనిలో, అదే తినే సోడా అండి. మీకు ఇష్టమైతే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు కలర్ రావాలంటే. మనం పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా మంచిగా ఈవెన్గా కలుపుకోవాలండి. జారుగా నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయ్యిందండి. మీ దగ్గర బూందీ గరిటె ఉంటే దాంతో అయినా వేసుకోవచ్చు. నేను నా దగ్గర జాలి గిన్నె ఉందండి, దీంతో వేస్తున్నాను చూడండి. ఇలా స్లోగా గిన్నెతో ఇలా తిప్పుతూ ఉంటే బూందీ అనేది ఆయిల్లో పడిద్ది. ఎక్కువగా వేయకూడదండి, ఎక్కువగా వేస్తే ముద్ద కట్టేసిద్ది బూందీ, రౌండ్ షేప్ అనేది రాదు. ఇవి చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఇలానే వేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయిపోయింది, వేగినాయి కాబట్టి ఇప్పుడు తీసేసుకుందాం వేరే గిన్నెలోకి. అలానే పిండి మొత్తం అలా చేసేసుకోవాలండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇప్పుడు అదే ఆయిల్లో నేను వన్ కప్పు పల్లీలు తీసుకున్నాను. ఇవి బాగా ఫ్రై చేసుకుందాం కలుపుకుంటూ మధ్య మధ్యలో. ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. అలాగే దీనిలోనే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాం. ఎల్లిపాయలు తీసుకొని ఒక్కసారి ఇలా దంచి ఆయిల్లో వేసి ఫ్రై చేసేసుకుందాం. మీకు ఎల్లిపాయల ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసేయొచ్చండి. వన్ మినిట్ ఉంచితే సరిపోయిద్ది. వీటిని కలుపుకొని ఒకసారి వేగిపోయిన తర్వాత తీసేద్దామండి. ఇవి కూడా అదే ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని మనం ఇందాక రెడీ చేసుకున్న బూందీని ఈ గిన్నెలో వేసేసుకుందాం. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు, ఎల్లిపాయల్ని కూడా ఈ బూందీలో వేసేసుకుందాం. అన్నీ ఈవెన్గా కలుపుకుందాం. నేను దీనిలోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేశాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి దీన్ని మొత్తాన్ని కలుపుకొని సాల్ట్ మీకు ఏమైనా తక్కువ అయితే ఇప్పుడు టేస్ట్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నాకు కొంచెం తక్కువ అనిపించింది, నేను ఇప్పుడు వేసుకొని మరొకసారి కలుపుకొని టేస్ట్ చేస్తే సరిపోయిందండి. బూందీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా కరకరలాడే బూందీ రెడీ అండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.